హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ఏపీ టెట్ డీఎస్సీ పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో every Sunday seven thirty పిఎంకి weekly test అనేది ఫ్రీగా ఉంటుంది. సో క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రీవియస్ క్లాసెస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి వరకు మనం మ్యాథ్స్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లోని ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పేశాము. అలాగే నెంబర్ సిస్టమ్కి సంబంధించి సెవెంత్, ఎయిత్, నైన్త్ క్లాసుల్లో ఉన్న చాప్టర్లు చెప్పేశాము. అలాగే అంకగణితానికి సంబంధించి సెవెంత్, ఎయిత్ క్లాస్లో ఉన్న చాప్టర్స్ చెప్పేశాము. ఈ రోజు ఈ వీడియోలో మనం సాంఖ్యాక శాస్త్రానికి సంబంధించి సెవెంత్ అండ్ ఎయిత్ క్లాసుల్లో ఉన్న చాప్టర్లు చెప్పుకోబోతున్నాం. సో ఈ వీడియోని చివరి వరకు చూసారంటే మీరు సెవెంత్ అండ్ ఎయిత్ క్లాసులో ఉన్న సాంఖ్యాక శాస్త్రానికి సంబంధించిన చాప్టర్లు అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ ప్రతి పాయింట్ కూడా మీకు వచ్చేస్తుంది. మళ్ళీ టెక్స్ట్ బుక్ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, సెవెంత్ సెమ్ వన్లో థర్డ్ చాప్టర్ దత్తాంశ నిర్వహణ. కొంత సమాచారాన్ని అందించడానికి సేకరించిన సంఖ్యలే దత్తాంశం. పటచిత్రం వస్తువుల చిత్రాల ద్వారా దత్తాంశంను సూచిస్తుంది. ఇది దత్తాంశంలోని ప్రశ్నలకు చూచిన వెంటనే సమాధానం ఇవ్వడంలో సహాయపడుతుంది. ఇచ్చిన దత్తాంశం నుండి నిర్దిష్ట సమాచారాన్ని త్వరగా పొందడానికి దత్తాంశంను గణన చిహ్నాలను ఉపయోగించి పట్టిక రూపంలో అమర్చవచ్చు. ఓకే, ఇప్పుడు ప్రాతినిధ్య విలువలు అంటే ఏంటో చూద్దాము. అంకగణిత సగటు, మధ్యగతం, బాహుళకం, వీటిని ప్రాతినిధ్య విలువలు అని అంటారు. ఇందులో ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. అంకగణిత సగటు అంటే దత్తాంశం సమూహం యొక్క అత్యంత సాధారణ ప్రాతినిధ్య విలువని అంకగణిత సగటు లేదా సగటు అని అంటాం. సగటు లేదా అంకగణిత సగటు అంటే అన్ని పరిశీలనాంశాల మొత్తము బై పరిశీలనాంశాల సంఖ్య. నేను మీకు చెప్పాను కదా, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య సగటు అని చెప్పి, అదేనమాట. ఆశీష్ మూడు వరుస రోజులలో వరుసగా నాలుగు గంటలు, ఐదు గంటలు, మూడు గంటల పాటు చదివాడు. అతను రోజుకు సగటున ఎన్ని గంటలు చదువుతాడంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య, అంటే ఎన్ని గంటలు చదివాడు అది మొత్తము బై ఎన్ని రోజులు చదివాడో అదనమాట. సో అతను సగటున ఎన్ని గంటలు చదువుతాడు రోజు కంటే నాలుగు గంటలు చదువుతాడు. ఒక బ్యాట్స్మెన్ ఆరు ఇన్నింగ్స్ లో చేసిన పరుగుల సంఖ్య కింద ఇచ్చారు. ఒక ఇన్నింగ్స్ లో అతను చేసిన పరుగుల సంఖ్య ఎంత? ఆరు ఇంటూ మొత్తము బై ఆరు. సో ఒక ఇన్నింగ్ లో అతను చేసిన పరుగులు ఎన్ని? నలభై ఏడు అనమాట. ఓకేనా? సో ఇలా రాసుల మొత్తము బై రాసుల సంఖ్య వేసుకుంటే మనకి సగటు అనేది వస్తుంది. ఓకే, దత్తాంశ సమూహం యొక్క అత్యంత సాధారణ ప్రాతినిధ్య విలువ ఏది అంటే సగటు అవుతుంది. ఓకేనా?
రెండు సంఖ్యల సగటు ఎల్లప్పుడూ ఆ రెండు సంఖ్యల మధ్య ఉంటుందండి. నెక్స్ట్ వ్యాప్తి. అత్యధిక మరియు అత్యల్ప పరిశీలనల మధ్య భేదాన్ని మనం వ్యాప్తి అంటాం. ఇప్పుడు పాఠశాలలో పది మంది ఉపాధ్యాయుల వయస్సు ఇలా ఇచ్చాడు. ఇవి ఇయర్స్ అన్నమాట. ఒకరికి థర్టీ టూ ఇయర్స్, ఒకరికి ఫార్టీ వన్ ఇయర్స్, ఒకరికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్, అలా పది మంది ఉపాధ్యాయుల ఇయర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉపాధ్యాయులు అతి ఎక్కువ వయస్సు ఎవరికి ఉంది అంటే ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఉన్న అతనికి. అతి తక్కువ వయస్సు ఎవరిది అంటే ట్వంటీ థర్డ్ ఇయర్స్. ఇప్పుడు ఉపాధ్యాయుల వయస్సుల వ్యాప్తి ఎంత అని మనకు అడిగారు అనుకో, ఆ అత్యధిక వాల్యూ నుంచి అత్యల్ప వాల్యూని తీసివేయాలన్నమాట. సో వాటి మధ్య భేదమే వ్యాప్తి అవుతుంది. ఓకేనా? మరి సగటు అంటే సగటు అంటే వీటన్నింటి మొత్తము బై అవి ఎన్ని ఉన్నాయి, పది పది మంది కదా ఆ ఇయర్స్. సో బై పది వేసుకుంటాం. రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. సో థర్టీ ఫైవ్ అనేది సగటు, థర్టీ వన్ అనేది వ్యాప్తి అనమాట. ఓకేనా? డిఫరెన్స్ అర్థమైంది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఎక్సర్సైజ్ త్రీ పాయింట్ వన్ ఇచ్చారండి. కింది తరగతి మూల్యాంకన మార్కులను పట్టిక రూపంలో నిర్వహించండి అన్నారు. సో ఈ మార్కుల్ని పట్టిక రూపంలో పెట్టాలి. ఫస్ట్ ఎలా పెట్టాలి అంటే అతి పెద్ద సంఖ్య వీటి లేదంటే తొమ్మిది తీసుకున్నాం. అతి చిన్న సంఖ్య ఏది అంటే ఒకటి తీసుకున్నాం. దత్తాంశ వ్యాప్తి అంటే ఏంటి? పెద్ద సంఖ్య నుంచి చిన్న సంఖ్య తీసివేయాలి. తీసిస్తే ఎనిమిది వచ్చింది. తర్వాత అంకగణిత సగటు. సగటు అంటే ఏంటి? వీటన్నింటి మొత్తం బై అవి ఎన్ని ఉన్నాయో బై ఆ నెంబర్ వేసుకోవాలి. ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty ఉన్నాయి. సో వీటన్నిటి మొత్తం బై వాటి సంఖ్య వేసుకుంటే నాకు సగటు అనేది వచ్చిందండి. వ్యాప్తి ఎనిమిది, సగటు ఐదు అనమాట. ఓకేనా? నెక్స్ట్ మొదటి ఐదు పూర్ణాంకాల సగటు అన్నారు. పూర్ణాంకాలు పూర్ణాంకాలు అనేవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే జీరో నుంచి. Zero one two three four. మొదటి ఐదు పూర్ణాంకాలు ఐదు ఉన్నాయి కదా, one two three four five, ఐదు ఉన్నాయి. సో రాసుల మొత్తం బై రాసుల సంఖ్య ఐదు వేసుకున్నాము. నాకు మొదటి ఐదు పూర్ణాంకాల సగటు అనేది రెండు వచ్చింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఒక క్రికెట్ ఆటగాడు ఎనిమిది ఇన్నింగ్స్ లో ఈ క్రింది పరుగులు చేశాడు. ఇవి ఎనిమిది ఇన్నింగ్స్ లో చేసిన పరుగులు సగటు అడుగుతున్నాడు అండి. వీటి మొత్తము బై ఎనిమిది వేసుకున్నాను. ఓకేనా? నోట్ చేసుకోండి. నెక్స్ట్ క్రింది పట్టిక ప్రతి క్రీడాకారుడు క్రింది పట్టిక ప్రతి క్రీడాకారుడు నాలుగు ఆటల్లో సాధించిన పాయింట్లను చూపిస్తుందండి. సో ఇది ఒకటో ఆట, ఇది రెండో ఆట, ఇది మూడో ఆట, ఇది నాలుగో ఆట. A B C.
ఏబిసి అనే క్రీడాకారులది ప్రతి ఆటలో ఏ సాధించిన సరాసరి పాయింట్లు నిర్ణయించడానికి సగటు ఏంటంటే వీటి మొత్తము బై రాసుల సంఖ్య నాలుగు వేసుకున్నాను, నాకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వచ్చింది. అలాగే బి బి సగటు ఏంటి అంటే వీటి మొత్తము బై నాలుగు వేసుకున్నాను, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. అలాగే ప్రతి ఆటలో సి యొక్క సగటు పాయింట్ల సంఖ్యను కనుక్కోండి అన్నాడు. అలా కనుక్కోవడానికి వీరు మొత్తం పాయింట్లు మూడుతో భాగిస్తారు లేకపోతే నాలుగుతోనే అడిగాడు. మూడుతోనే, కారణం ఒక గేమ్ ఆడలేదు. ఇక్కడ చూసారా, సికి మళ్ళీ మీరు ఇటు మొత్తము అంటే దింది దింది కలిపి నాలుగు వేస్తారు అనుకో, తప్పు అయిపోద్ది. ఆ అసలు సి అనే క్రీడాకారుడు ఒక ఆట ఆడేలేదు, అంటే అతను ఆడిన ఆటలు మూడే. కాబట్టి రాసులు మొత్తము బై రాసుల సంఖ్య అంటే ఎన్ని ఆటలు ఆడాడో వాటి మొత్తము బై వాటి సంఖ్య. కాబట్టి నాలుగు వేయకూడదు, మూడు వేయాలన్నమాట. అదే ఇక్కడ వాడు చెప్తున్నాడు. ఓకేనా. అలాగే అత్యుత్తమ ప్రదర్శన చేసింది ఎవరు అని అడుగుతున్నాడు, ఏ చేశాడనమాట. ఓకే. విద్యార్థుల బృందము సైన్స్ పరీక్షలో సాధించిన మార్కులు ఇన్ని మార్కులు సాధించారంట వందకి. అయితే విద్యార్థులు పొందిన అత్యధిక మార్కులు ఎన్ని అంటే తొంభై ఐదు. అత్యల్ప మార్కులు పొందింది థర్టీ నైన్. పొందిన మార్కుల వ్యాప్తి దా పెద్దదాని నుంచి చిన్న తీసేయాలి కదా, సో వాటి భేదం ఫిఫ్టీ సిక్స్, అదే వ్యాప్తి అవుతుంది. సగటు అంటే వీటన్నింటి మొత్తము బై ఎన్ని ఉన్నాయి అన్ని, ఎంతమంది చూద్దామా. One two three four five six seven eight nine ten, ten మెంబర్స్వి marks రాసులు మొత్తము బై రాసుల సంఖ్య సెవెంటీ త్రీ అనమాట సగటు. ఇది కూడా అంతేనండి, సగటు కనుక్కోమన్నారు, రాసులు మొత్తము బై రాసుల సంఖ్య చేశాను, నోట్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్, ఏడు రోజుల్లో ఒక నగరంలో వర్షపాతము క్రింది విధంగా నమోదు చేయబడిందండి. సో మండే రోజు జీరో పాయింట్ జీరో, ట్యూస్డే రోజు ట్వెల్వ్ పాయింట్ టూ అలా నమోదు చేశారు. అయితే వర్షపాతం యొక్క వ్యాప్తి అంటే ఏంటి, అన్నింటిలో ఎక్కువ ఏది ఉంది ట్వంటీ పాయింట్ ఫైవ్, తక్కువ ఏది ఉంది జీరో పాయింట్ జీరో. దాంట్లోంచి అది తీస్తే వ్యాప్తి వచ్చేస్తుంది. సో దీంట్లోంచి జీరో పాయింట్ జీరో తీస్తే సేమ్ వాల్యూనే కదా, ట్వంటీ పాయింట్ ఫైవ్ వ్యాప్తి అనమాట. సగటు అంటే ఏంటి, వీటన్నింటి మొత్తం బై రాసుల సంఖ్య one two three four five six seven. చూసారా, సగటు అనేది ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది. ఓకేనా, వీలైతే నోట్ చేసుకోండి. ఓకే. నెక్స్ట్, ఎన్ని రోజుల్లో సగటు వర్షపాతం కంటే తక్కువ వర్షపాతం నమోదైంది అని అడిగారు. సగటు వర్షపాతం మనకి ఎంత వచ్చింది, ఫైవ్ పాయింట్ నైన్ అనమాట. ఫైవ్ పాయింట్ నైన్ కంటే తక్కువ వర్షపాతము ఎన్ని రోజులు నమోదైంది అంటే ఫైవ్ డేస్ నమోదైంది. ఓకేనా. నెక్స్ట్, బాహులకము. తరచుగా వచ్చే పరిశీలన అంశాన్ని మనం బాహులకం అంటామండి. ఈ సంఖ్యల బాహులకం ఎంతో కనుక్కోండి అంటే తరచుగా వచ్చే పరిశీలన అంశాలు ఎన్ని ఉన్నాయో చూడాలి. అవి ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు అనమాట. ఓకేనా. సో ఇక్కడ రెండు అనేది మూడు సార్లు వచ్చింది, అలాగే ఐదు కూడా మూడు సార్లు వచ్చింది. అప్పుడు వీటి బాహుళకము రెండు నెంబర్స్ అవుతాయి అన్నమాట. రెండు అవుతుంది, ఐదు అవుతుంది. ఓకేనా? అలా కాకుండా రెండులు అనేవి నాలుగు సార్లు వచ్చి ఐదు మూడు సార్లే వచ్చింది అనుకో, అప్పుడు రెండు మాత్రమే బాహుళకం అవుద్ది. అంటే ఎక్కువ సార్లు ఏ నెంబర్ అయితే వస్తుందో అదే బాహుళకం. అలా ఎక్కువ సార్లు వచ్చిన నెంబర్ సేమ్ సేమ్ ఉన్నాయి అనుకో, ఒకటైనా రెండైనా మూడైనా ఎన్నైనా బాహుళకాలు ఉండొచ్చు, తప్పేం లేదు. ఓకేనా? నెక్స్ట్ మధ్యగతం అంటే దత్తాంశం ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో అమర్చినప్పుడు మధ్యలో ఉండే విలువే మధ్యగతం. ఈ మధ్యగతం చేసేటప్పుడు స్టార్టింగ్ ఏం చేసుకోవాలంటే వాటిని ఆరోహణ క్రమంలోనైనా పెట్టుకోవాలి లేదా అవరోహణ క్రమంలోనైనా పెట్టుకోవాలి. ఆరోహణ అంటే చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్కి, అవరోహణ అంటే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్కి, అలా ఏదో ఒక ఆర్డర్లో పెట్టుకున్న తర్వాత వాటికి సెంటర్లో ఏదైతే నెంబర్ వస్తుందో అదే మధ్యగతం. ఒకవేళ రెండు నెంబర్లు వస్తే ఆ రెండింటి సగటు కనుక్కుంటే, అంటే ఆ రెండింటి మొత్తము బై రెండు వేసుకుంటే వస్తుంది అనమాట. లేదు బేస్ సంఖ్య అనుకో ఒకటే మిగులుతుంది, ప్రాబ్లం ఉండదు. Okay, next exercise three point two అండి. పదిహేను మంది విద్యార్థులు గణిత పరీక్షలో వచ్చిన మార్కులు క్రింది విధంగా ఉన్నాయి. సో బాహుళకం మధ్యగతం అడిగాడు. ఎక్కువగా రిపీట్ అయింది ట్వంటీ అండి. కాబట్టి ఈ మార్కులలో బాహుళకం ఏది అంటే ఇరవై. మధ్యగతం అంటే ఫస్ట్ దీన్ని అవరోహణ క్రమంలో పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఆరోహణ క్రమంలో అంటే చిన్న నుంచి పెద్దకు కూడా పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అవరోహణ క్రమం అంటే పెద్ద నుంచి చిన్న కదా, అలా ఆర్డర్లు అన్ని నెంబర్స్ పెట్టిన తర్వాత నాకు సెంటర్లో ట్వంటీ వచ్చిందండి. సో మధ్యగతం ట్వంటీ. నెక్స్ట్ క్రికెట్ మ్యాచ్లో పదకొండు మంది ఆటగాళ్ళు చేసిన పరుగులు క్రింది విధంగా ఉన్నాయి. సో బాహుళకం మధ్యగతం ఎక్కువసార్లు రిపీట్ అయింది ఫిఫ్టీన్ అండి. మధ్యగతం అవరోహణ క్రమంలో అమరిస్తే సెంటర్లో నాకు పదిహేనే వచ్చింది అనమాట. ఇక్కడ one two three four five తీస్తాను, ఇక్కడ one two three four five తీస్తే మిడిల్లో నాకు ఫిఫ్టీన్ వచ్చింది, అది మధ్యగతం. అలాగే ఆ క్రికెట్ మ్యాచ్కి సంబంధించి సగటు కూడా అడిగారండి. సగటు అంటే రాసిన మొత్తం రాసిన సంఖ్య చెప్పాను కదా. సో ఆన్సర్ వచ్చేసి థర్టీ నైన్ అనమాట. నెక్స్ట్ ఈ లెక్క కూడా చేయండి, ఓకేనా. బాహుళకం మధ్యగతం కనుక్కున్నాను, నోట్ చేసుకోండి, అర్థమవుతుందా? ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ దత్తాంశం యొక్క బాహుళకం సేమ్ లెక్క అండి, నోట్ చేసుకోండి, ఓకేనా. ఓకే, నెక్స్ట్ బాహుళకం ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యల్లో ఒకటి అవుతుందండి. సగటు అనేది దత్తాంశాల్లోని సంఖ్యల్లో ఒకటి కాదు. మధ్యగతం అనేది ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యల్లో ఒకటే. కమ్మీ రేఖా చిత్రంలో కమ్మీలు పౌనపుణ్యాన్ని సూచిస్తే పొడవైన కమ్మి బాహుళకాన్ని సూచిస్తుంది అనమాట. మీకు అడగొచ్చు, కమ్మీ రేఖా చిత్రంలో బాహుళకాన్ని ఏది సూచిస్తుంది అంటే పొడవైన కమ్మి, ఓకేనా. కమ్మీలన్నీ పౌనపుణ్యాన్ని సూచిస్తే వాటిలో పొడవైంది బాహుళకాన్ని సూచిస్తుంది. ఇది ఇంపార్టెంట్ అన్నమాట. బాహుళకం ఎల్లప్పుడూ దత్తాంశంలో ఉన్న సంఖ్యలు ఏదో ఒకటి అవుతుంది, మధ్యగతం కూడా అంతే, కానీ సగటు అలా అవ్వదు, ఓకేనా.
ఇంతటితో మనకి సెవెంత్ క్లాస్ దత్తాంశ నిర్వహణ కంప్లీట్ అయిపోయిందండి. ఎయిత్ క్లాస్లో దత్తాంశ నిర్వహణ అనే టాపిక్ ఉంది. ఇందులో మనకి సంభావ్యత అనే దాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది టెట్లో కూడా దాని నుంచి సమ్స్ వస్తాయి, ఇప్పుడు చూద్దాము. దత్తాంశ నిర్వహణ ఎయిత్ క్లాస్ పటచిత్రం. దత్తాంశాన్ని గుర్తుల రూపంలో ప్రదర్శించడాన్ని పటచిత్రం అంటారు, ఇందాక చెప్పాం కదా. కమ్మీ రేఖా చిత్రం లేదా దిమ్మ రేఖా చిత్రం లేదా బార్ గ్రాఫ్ అంటే ఏంటి ఇప్పుడు చూద్దాము. ఒకే వెడల్పు కలిగి వాటి దత్తాంశాలకు అనుపాతంలో ఎత్తులను కలిగి ఉండే కమ్మీల రూపంలోని సమాచారాన్ని సూచించే చిత్రాలే కమ్మీ రేఖా చిత్రాలు లేదా దిమ్మ రేఖా చిత్రాలు లేదా బార్ గ్రాఫ్ అండి. ఒకే వెడల్పు ఉండాలి, వాటి దత్తాంశంలో అనుపాతంలో ఎత్తులనే ఉండాలి. సో ఈ కమ్మీల రూపంలో ఉంటాయి కాబట్టి ఇది కమ్మీ రేఖా చిత్రం అన్నమాట. ఈ కమ్మీలు ఎత్తులు ప్రతి విభాగం యొక్క పరిమాణాన్ని తెలియజేస్తాయండి. కమ్మీలు సమాన వెడల్పు కలిగి ఉండి వాటి మధ్య సమాన ఖాళీలు కూడా ఉంటాయి అన్నమాట. జంట కమ్మీ రేఖా చిత్రం అంటే రెండు రకాల దత్తాంశ వివరాలను ఒకేసారి చూపించేది జంట కమ్మీ రేఖా చిత్రం. ఇక్కడ ఒక ఒకటే పెరుగుతుంది అనమాట, ఒక అంశాన్నే ఉంది. అలా కాకుండా రెండు రకాల అంశాలు ఇచ్చారనుకో ఒక దాంట్లో, అది జంట కమ్మీ రేఖా చిత్రం అనమాట. అంటే దీని పక్కనే ఇంకోటి వస్తుంది, దీని పక్కనే ఇంకోటి వస్తుంది, అలా. సాధారణంగా మనకు అందుబాటులో గల క్రమ పద్ధతిలో లేని సమాచారాన్ని ముడి దత్తాంశం అంటారు. పౌనఃపున్యం అనేది ఆ విషయం ఎన్నిసార్లు వచ్చిందో తెలియజేస్తుంది. విభజన చేయబడిన దత్తాంశాన్ని వర్గీకృత పౌనఃపున్య విభాజనం అని అంటారు. ఓకేనా? సో పౌనఃపున్యం అంటే అది ఎన్నిసార్లు వచ్చింది అనేది తెలియజేస్తుంది. అందుబాటులో ఉన్న సమాచారాన్ని ముడి దత్తాంశం అని అంటారు. విభజన చేయబడిన దత్తాంశాన్ని వర్గీకృత పౌనఃపున్య విభాజనం అంటారు. ఇప్పుడు సోపాన రేఖా చిత్రం, దీన్నే హిస్టోగ్రామ్ అంటారండి. కమ్మీల పొడవులు దత్తాంశంలో ఇచ్చిన అంశాల యొక్క పౌనఃపున్యంను తెలుపుతాయి. ఈ పొడవులు అనేవి అంశాల యొక్క పౌనఃపున్యాన్ని తెలుపుతాయి. కమ్మీలు సమాన వెడల్పు కలిగి మధ్య అంతరం ఉండదు అనమాట. సోపాన రేఖా చిత్రంలో ఏంటంటే మధ్యలో గ్యాప్ ఉండదు, అంతరం ఉండదు. ఓకేనా? దత్తాంశంను దిమ్మెల రూపంలో చూపించే రేఖా చిత్రం ఇది. అంతరాల్లో సమాచారాన్ని సూచించే కమ్మీ రేఖా చిత్రాలే సోపాన రేఖా చిత్రాలు అంట. అంటే అంతరాలు అలాగే వదిలిస్తే, గ్యాప్ ఉంచిస్తే అవి కమ్మీ రేఖా చిత్రాలు. అలా కాకుండా గ్యాప్ లేకుండా రాసిస్తే అవి సోపాన రేఖా చిత్రాలు. దీన్ని హిస్టోగ్రామ్ అంటారు. ఓకే, నెక్స్ట్ వృత్త రేఖా చిత్రం అండి. పై చిత్రం వృత్త రేఖా చిత్రం మొత్తం వృత్తం మరియు దాని భాగాల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుపుతుంది. ఒక వృత్తాన్ని సెక్టార్లుగా విభజిస్తారు. సెక్టార్ పరిమాణం అది సూచించే కృత్యం లేదా సమాచారానికి అనుపాతంలో ఉంటుంది. వృత్తం కేంద్రం వద్ద చేసే కోణం త్రీ సిక్స్టీ డిగ్రీస్ అండి. సో అలాగే మనకి తరగతి అంతరము, అలాగే హద్దులు ఏంటి, అవధులు ఏంటి, తరగతుల్లో ఉన్న రకాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు day one to day eighteen క్లాసెస్లో సాంఖ్యాక శాస్త్రం అనేది ఉంటుంది. Day one to day eighteen maths playlist అని ఉంటుందండి మన ఛానల్లో. ఇక్కడ మీరు వీడియో చూస్తున్నారు కదా.
దాని కింద మనకి డిపి ఉంది. డిపి మీద క్లిక్ చేస్తే ఛానల్ ఓపెన్ అవుద్ది. అక్కడ హోమ్, వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటుంది. ప్లేలిస్ట్ పైన క్లిక్ చేస్తే మీరు అలా పైకి వెళ్ళారంటే అక్కడ day one to day eighteen maths playlist అని ఉంటుంది. అందులో క్లిక్ చేస్తే అందులో సాంఖ్యాక శాస్త్రం అని ఉంటుందండి. అందులో బేసిక్స్ నుంచి ప్రీవియస్ డిఎస్సి బిట్లు ఎలా వచ్చాయో కూడా నేను క్లియర్గా తెలియజేశాను. ఒకసారి క్లాస్ అయితే చూడండి. ఒకరు ఇది చెప్తాను కదా, ఇప్పుడు ఎక్సర్సైజ్ ఫైవ్ పాయింట్ టూ చూద్దాము. ఇక్కడ మనకి ఇచ్చాడండి twenty percent, ten percent, thirty percent, forty percent అండి. ఇందులో ఇరవై మంది శాస్త్రీయ సంగీతాన్ని ఇష్టపడితే మొత్తం ఎంతమంది యువతను సర్వే చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం ఎంతమంది అని అడుగుతున్నారండి. ఇరవై మంది శాస్త్రీయ సంగీతం అని హింట్ ఇచ్చాడు. అంటే టెన్ పర్సెంట్ ట్వంటీ మెంబర్స్ అయితే ఇక్కడ శాస్త్రీయంకి ఎంత ఉంది, టెన్ పర్సెంట్ ఉంది. ఆ టెన్ పర్సెంట్ ఎంతమంది అని మనకి ఇచ్చాడు, ఇరవై మంది అని ఇచ్చేసాడు. కాబట్టి దాని ద్వారా మొత్తం ఎంతో కనుక్కోవచ్చు అనమాట. టెన్ పర్సెంట్ ట్వంటీ మెంబర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంత, మొత్తం ఎంత. సో ఇలా ఇచ్చినప్పుడు ఏం చెప్పాను, సింగిల్గా ఉన్నది వేసుకోవాలి. ఇంటూ టెన్ పర్సెంట్కి ట్వంటీ మెంబర్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్కి ఎక్కువే వస్తారు. సో ఇక్కడ వచ్చే వాల్యూ దీనికంటే ఎక్కువ కాబట్టి ఈ రెండిట్లో ఎక్కువ బై తక్కువ వేసుకుంటాం. ఒకవేళ తక్కువ వస్తే ఏం చేయాలని చెప్పాను, తక్కువ బై ఎక్కువ. ఓకేనా, అర్థమవుతుంది కదా. సింగిల్గా ఉన్నది వేసుకుంటారు ఇంటూ ఇక్కడ ఎక్కువ వాల్యూ వస్తుంది కాబట్టి ఎక్కువ బై తక్కువ, వంద బై పది వేసుకుంటే నాకు ఆన్సర్ వచ్చేసి టూ హండ్రెడ్ వచ్చిందండి. సో ఈ సమ్స్ ఎలా చేయాలి ఏంటనేది ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పాను, ఒకసారి చూడండి. దీంట్లోనే ఇంకొక సమ్ కూడా ఉంది, చూద్దాము. ఒక క్యాసెట్ సంస్థ వెయ్యి సీడీలు ఉత్పత్తి చేస్తే ఏ రకపు సంగీతానికి ఎన్నెన్ని సీడీలు చేయాలి అని అడిగాడు. సో శాస్త్రీయం టెన్ పర్సెంట్ అని మనకు తెలుసు. థౌజండ్లో టెన్ పర్సెంట్ ఎంత అంటే టెన్ పర్సెంట్ అంటే టెన్ బై హండ్రెడ్ కదా. So ten by hundred into thousand hundred. అలాగే అర్ధశాస్త్రం ట్వంటీ పర్సెంట్ అంటే twenty by hundred into thousand. జానపదం thirty percent thirty by hundred into thousand. సాధారణం forty percent forty by hundred into thousand. Okay, next ఇక్కడ మనకు అవకాశము మరియు సంభావ్యతని ఇచ్చాడండి. ఈ సంభావ్యత నుంచి ఎయిత్ క్లాస్ నుంచి ఖచ్చితంగా టెట్లో ఒక బిట్ వస్తుంది. ఓకేనా, ఇంతకు ముందు ఇది లేదనమాట. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఈ సిలబస్ మారింది కాబట్టి దీని మీద మనకి మొన్న రెండు వేల ఇరవై నాలుగు టెట్లో బిట్ అడగడం జరిగింది. కొన్ని యాదృచ్ఛిక ప్రయోగాలలో పర్యవసానాలకు సమాన అవకాశాలనే ఉంటాయి. ఖచ్చితమైన ఫలితాన్ని ఊహించడానికి వీలు లేని ప్రయోగాన్ని యాదృచ్ఛిక ప్రయోగం అంటారు. ఒక పాచికను అనేక సార్లు దొర్లిస్తే ఆరు రకాల పర్యవసానాలు పడే అవకాశాల సంఖ్య దాదాపు సమానంగా ఉంటుంది. ఒక పాచికను దొర్లించినప్పుడు అందులో ఆరు పడవచ్చు, ఐదు పడవచ్చు, నాలుగు పడవచ్చు, మూడు పడవచ్చు, రెండు పడవచ్చు, ఒకటి పడవచ్చు. అనేక సార్లు దొర్లించినప్పుడు అనేక సార్లు కూడా ఒకటే పడవచ్చు, ఆరే పడవచ్చు, ఐదే పడవచ్చు. అలా మనకి ఆరు రకాల పర్యవసానాలు పడే అవకాశం ఉంది. ఒక ప్రయోగంలోని ప్రతి పర్యవసానం లేదా పర్యవసానాల సమూహాన్ని ఒక ఘటన అంటారు.
పాచికను వేసినప్పుడు సరి సంఖ్య పడే ఘటన యొక్క సంభావ్యత ఎంత అంటే పాచికలో ఒకటి నుంచి ఆరు వరకు నెంబర్లు ఉంటాయి, అందులో సరి సంఖ్యలు మూడే ఉంటాయి. అంటే మొత్తం ఆరిట్లో మూడు నెంబర్లు పడే అవకాశం ఉందన్నమాట. సో అది పాచికను వేసినప్పుడు సరి సంఖ్య పడే ఘటన యొక్క సంభావ్యత. అన్ని లెక్కలు ఇలాగే ఉంటాయి, లెక్కలు చేస్తే అర్థమైపోద్ది. మనకుండే అవకాశాల సంఖ్య బై మొత్తం సంఖ్య వేసుకుంటే అదే సంభావ్యత. ఓకేనా, ఇంకేం లేదు. ఒక సంచిలో నాలుగు రెడ్ బాల్స్, రెండు ఎల్లో బాల్స్ ఉన్నాయి. అయితే యాదృచ్ఛికంగా ఒక బంతిని తీసినట్లయితే ఎర్ర బంతి అవడానికి సంభావ్యత ఎంత అన్నాడు. ఎర్ర బంతి ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. మొత్తం బాల్స్ ఎన్ని? ఆరు బాల్స్. రెడ్ అయ్యే సంభావ్యత మొత్తం నాలుగు అవకాశాలు ఉన్నాయి. మొత్తం నాలుగు అవకాశాలు ఉన్నాయి. మొత్తం ఎన్ని బాల్స్ అంటే ఆరు. So two by three. అలాగే ఎల్లో అవ్వాలి అంటే ఎల్లో బాల్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే మొత్తం వేసుకుంటాం అంతే. ఏది కావాలో అది బై మొత్తం ఎన్ని ఉన్నాయి అన్ని వేసిస్తే అయిపోయింది సంభావ్యత, ఇంకేం లేదు. చక్రాన్ని తిప్పడం సాధ్యమయ్యే పర్యవసానాలు ఎన్ని అని అడుగుతున్నాడండి. సో ఇది చక్రం అనమాట. ఇందులో రెండు ఏలు, ఒక బి, ఒక సి, ఒక డి ఉన్నాయి. సో చక్రాన్ని తిప్పడానికి ఏకి అయ్యే పర్యవసానాలు ఎన్ని? ఏలు రెండు ఉన్నాయి, మొత్తం ఎన్ని? ఐదు. బిలు ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది, మొత్తం ఎన్ని? ఐదు. సి ఒకటే ఉంది, మొత్తం ఎన్ని? ఐదు. డి ఒకటే ఉంది, మొత్తం ఎన్ని? ఐదు. అంటే అది పడే అవకాశాలు ఎన్ని, అందులో ఎన్ని ఉన్నాయి దానికి, అలాగే బై మొత్తం ఎన్ని ఉన్నాయి వేసుకుంటే అదే సంభావ్యత. ఓకేనా. రెండు నాణాలు ఒకేసారి ఎగరేసినప్పుడు ఏమవుతుంది? ఒకసారి హెడ్ పడవచ్చు, ఒకసారి టైల్ పడవచ్చు, ఒకసారి టైల్ పడవచ్చు, ఒకసారి హెడ్ పడవచ్చు. అలాగే ఒకదానికి హెడ్ పడవచ్చు, రెండిట్లో ఒకదానికి హెడ్ ఒకదానికి టైల్ పడవచ్చు, ఒకదానికి టైల్ ఒకదానికి హెడ్ పడవచ్చు, రెండిటికి హెడ్లు రెండిటికి టైల్స్ పడవచ్చు అనమాట. రెండు నాణాలు ఒకేసారి ఎగరవేయడం అన్నా, ఒక నాణ్యాన్ని రెండు సార్లు ఎగరవేయడం అన్నా ఇవే వస్తాయి. ఇందులో హెడ్ ఎన్నిసార్లు వచ్చింది, టైల్ ఎన్నిసార్లు వచ్చింది, హెడ్ పడే సంభావ్యత అంతా ఇలా అడుగుతాడు అనమాట. సో ఇవి కౌంట్ చేసుకొని మీరు వేసుకోవచ్చు. ఓకే. ఒక పాచికను దొర్లించినప్పుడు క్రింది ఘటనలకు సాధ్యమయ్యే పర్యవసానాలు ఎన్ని అన్నాడు. ప్రధాన సంఖ్య రావడానికి అంటే ప్రధాన సంఖ్యలు మూడు ఉన్నాయి, మొత్తం ఎన్ని? ఆరు, త్రీ బై సిక్స్ అనమాట. అలాగే ప్రధాన సంఖ్య రాకపోవడానికి పర్యవసానాలు అంటే మూడు అవకాశాలు ఉన్నాయి కాబట్టి మూడు. అదే సంభావ్యత అని అడిగితే మూడు బై ఆరు, ఎందుకంటే పాచికలో ఆరు నెంబర్లు ఉంటాయి మొత్తం. మనకు కావాల్సిన ప్రధాన సంఖ్య ఎన్ని? ప్రధాన సంఖ్యలు మూడే ఉన్నాయి. సో త్రీ బై సిక్స్ అది సంభావ్యత. ఇవి పర్యవసానాలు, తేడా తెలుసుకోవాలి. పర్యవసానాలు అంటే అది పడ్డానికి ఉండే అవకాశాలు అన్నమాట. ప్రధాన సంఖ్య రాకపోవడానికి రాకపోవడానికి కూడా మూడే, వన్ ఫోర్ సిక్స్ పడితే ప్రధాన సంఖ్య రాదు కదా. ఐదు కన్నా పెద్ద సంఖ్య రావడానికి ఒకే ఒక పర్యవసానం, ఎందుకంటే ఐదు కన్నా పెద్ద సంఖ్య ఒకటే ఉంది కాబట్టి. ఐదు కన్నా పెద్ద సంఖ్య రాకపోవడానికంటే వన్ టూ త్రీ ఫోర్ ఐదు పర్యవసానాలు ఉన్నాయి. ఓకేనా. సంభావ్యతలను కనుగొనమని ఇచ్చాడండి. బాగా కలిపిన యాభై రెండు పేక ముక్కల కట్ట నుంచి ఏసు ముక్క వచ్చడానికి సంభావ్యత ఎంత అన్నాడు. సో మొత్తం ఎన్ని వాడే ఇచ్చాడు యాభై రెండు అని. అలాగే ఏసు ముక్క రావడానికి సంభావ్యత ఎంత అన్న, సో ఏసులు నాలుగు ఉన్నాయన్నమాట. ఫోర్ బై ఫిఫ్టీ టూ అంటే వన్ బై థర్టీన్. అలాగే రెడ్ యాపిల్ పొందడానికి సంభావ్యత ఎంత అని అడిగాడు. ఇందులో రెడ్ యాపిల్ ఎన్ని ఉన్నాయో చూడండి, one two three four, four ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయాలి, one two three four five six seven అన్నమాట. ఒక ఘటన యొక్క సంభావ్యత అంటే అనుకూల పర్యవసానాల సంఖ్య బై మొత్తం పర్యవసానాల సంఖ్య, ఇదే ఫార్ములా. సమసంభవ పర్యవసానాలు కలిగి ఉన్నప్పుడు ఇదన్నమాట సంభావ్యత కోసము. అంటే మనకి దే ఏది అడుగుతున్నాడో అవి ఎన్ని ఉన్నాయో వేసుకుంటాం, అలాగే మొత్తం వేసుకుంటాం, సంభావ్యత వచ్చేసిన. సగటు ఏంటంటే రాసుల మొత్తముగా రాసుల సంఖ్య. ఇక్కడ ఏంటి మొత్తం రాసుల సంఖ్య వేసి మనకి ఏది కావాలో వాటి సంఖ్య వేసుకోవాలన్నమాట సంభావ్యత అంటే, అదే డిఫరెన్స్. ఓకేనా, అర్థమవుతుందా? ఇవి బాగా ప్రాక్టీస్ చేస్తేనే వస్తాయి, దీంట్లో ఎక్కువగా అడిగే అవకాశం ఉంది, చూసుకోండి. ఓకేనా. సో ఇక్కడ మనకి రెండు హెడ్లు పడే సంభావ్యత ఎంత అని అడిగాడు అనుకో, ఒకటి, మొత్తం ఎన్ని నాలుగు, ఒకటి బై నాలుగు అనమాట. అలాగే రెండు టైల్స్ పడే సంభావ్యత ఎంత అని అడిగాడు అనుకో, రెండు నాణాలు ఒకేసారి ఎగరేసినప్పుడు రెండు టైల్స్ పడే సంభావ్యత ఎంత అంటే ఒకేసారి పడుద్ది, ఒకటి బై మొత్తం ఎన్ని నాలుగు. లేదా ఒక హెడ్ ఒక టైలు పడే సంభావ్యత ఎంత అంటే రెండు సార్లు పడతాయి, సో రెండు బై నాలుగు అంటే ఒకటి బై రెండు, అలా చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా. నెక్స్ట్ ఎయిత్ క్లాస్లోనే ఫిఫ్టీన్త్ చాప్టర్ సెమ్ టూలో అండి, ఇది కూడా మనకి సాంఖ్యాక శాస్త్రానికి సంబంధించింది. కాల వ్యవధులకు అనుగుణంగా నిరంతరం మారుతున్న సమాచారాలను సూచించేదే రేఖీయ చిత్రం. విభజించబడిన పూర్తి సరళ రేఖ యొక్క రేఖా చిత్రాన్ని రేఖీయ చిత్రం అంటారు. ఈ చాప్టర్లో మనకి రెనే డెకార్టే గురించి చెప్పారు. ఈయన పదిహేడవ శతాబ్దం ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త. ఈయన ఇంటి పైకప్పు మూలలో ఒక కీటకం కదులుతూ ఉండడం గమనించి సమతలంలో ఒక బిందువు స్థానాన్ని గుర్తించడం గురించి ఆలోచించారు. ఒక బిందువు స్థానంలో రెండు కొలతల సహాయంతో క్షితిజ సమాంతర రేఖ కొలత మరియు నిలువు కొలతలతో నిర్ణయించడానికి ఉపయోగించిన అతని పద్ధతిని వారి గౌరవార్థం కార్టీజియన్ పద్ధతి అంటారు. గ్రాఫ్ కాగితం మీద ఒక బిందువును గుర్తించడానికి ఎక్స్ నిరూపకం, వై నిరూపకం అవసరం. ఆధారిత మరియు స్వతంత్ర చరరాశుల మధ్య సంబంధాల్ని గ్రాఫుల ద్వారా సూచిస్తాము. గ్రాఫుల ద్వారా వేటి మధ్య సంబంధాలు అంటే ఆధారిత మరియు స్వతంత్ర చరరాశులు. సో ఇక్కడతో మనకి సెవెంత్ అండ్ ఎయిత్ క్లాసుల్లో ఉన్న సాంఖ్యక శాస్త్రంలో ఉన్న మూడు చాప్టర్లు అయిపోయి, మీకు ఇంకా క్లియర్గా బేసిక్స్, ప్రీవియస్ డిఎస్సి బిట్లు కావాలి అంటే day one to day eighteen maths playlist అనేది తప్పకుండా చూడండి. Okay friends, thank you.